బుమ్రా లేకుండా ఎలా? ఫార్మాట్ ఏదైనా బుమ్రా టీమిండియాకు ఎంతో కీలకం. టెస్టుల్లో అతడిపై మరింత ఆధారపడుతుంది జట్టు. ముఖ్యంగా పేస్ పిచ్లకు నెలవైన దేశాల్లో టెస్టులు ఆడుతుంటే బుమ్రా అత్యంత కీలకంగా మారుతున్నాడు. కానీ ఫిట్నెస్ సమస్యల కారణంగా అతడిని అన్ని మ్యాచ్ల్లో ఆడించే పరిస్థితి లేదు. ఆస్ట్రేలియాలో వరుసగా మ్యాచ్లు ఆడి గాయపడడంతో అతడి విషయంలో జట్టు యాజమాన్యం జాగ్రత్త పడుతోంది. ఇంగ్లండ్తో 5 టెస్టుల సిరీస్లో బుమ్రాను 3 మ్యాచ్ల్లో మాత్రమే ఆడించాలని ముందే నిర్ణయించింది. దీని ప్రకారమే తొలి టెస్టు తర్వాత అతడికి విశ్రాంతి ఇస్తున్నట్లు వార్తలొస్తున్నాయి. శుక్రవారం ప్రాక్టీస్ సెషన్లో కూడా బుమ్రా పాల్గొనకపోవడాన్ని బట్టి అతను రెండో టెస్టుకు దూరం కావడం ఖాయం కావచ్చని, మూడో మ్యాచ్కు బుమ్రా అందుబాటులోకి వచ్చే అవకాశముందని, మరి బుధవారం ఎడ్జ్ బాస్టన్లో మొదలయ్యే రెండో టెస్టులో బుమ్రా స్థానంలో ఎవరు ఆడతారన్నది ప్రశ్న. అర్షదీప్ సింగ్, ఆకాశ్ దీప్ల రూపంలో ప్రత్యామ్నాయాలున్నాయి. ఆకాశ్ ఇప్పటికే 7 టెస్టులాడాడు. కానీ 35కు పైగా సగటుతో 15 వికెట్లే తీయగలిగాడు. అర్షదీప్ ఇంకా అరంగేట్రం చేయలేదు. కొంచెం అనుభవం అవసరమనుకుంటే ఆకాశ్కు ఓటేయొచ్చు. అయితే పరిమిత ఓవర్ల క్రికెట్లో నిలకడగా రాణిస్తుండడం, లెఫ్ట్ ఫార్మాట్ పేసర్ కావడం అర్షదీప్కు కలిసొచ్చే అంశాలు. అర్షదీప్ బౌలింగ్ ఇంగ్లండ్లో స్వింగ్ పరిస్థితులకు నచ్చుతుంది. తనను ఎంచుకుంటే బౌలింగ్లో వైవిధ్యం కూడా వస్తుందని విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. కాబట్టి అర్షదీప్ ఎడ్జ్బాస్టన్లో అరంగేట్రం చేసే అవకాశాలే ఎక్కువ. అయితే ఆకాశ్ దీప్ను కూడా తుది జట్టులోకి తీసుకునే అవకాశాలను కొట్టిపారేయలేం. తొలి టెస్టులో ప్రసిద్ధ్ కృష్ణ, శార్దూల్ ఠాకూర్ల బౌలింగ్ ఆశాజనకంగా సాగలేదు. ప్రసిద్ధ్ 5 వికెట్లు తీసినా ధారాళంగా పరుగులిచ్చేశాడు. శార్దూల్ రెండో ఇన్నింగ్స్లో ఒకే ఓవర్లో 2 వికెట్లు తీశాడు. కానీ మొత్తంగా తన బౌలింగ్ ప్రభావవంతంగా కనిపించలేదు. వీరిలో ఒకరిని తప్పించే అవకాశాలూ లేకపోలేదు. వేటు పడితే శార్దూల్ మీదే కావచ్చన్న అంచనాలూ ఉన్నాయి. అతడి స్థానంలో స్పిన్నర్ కుల్దీప్ను ఎంచుకోవాలని గట్టిగా డిమాండ్లు వినిపిస్తున్నాయి. స్పెషలిస్ట్ పేసర్తో తన స్థానాన్ని భర్తీ చేయాలనుకుంటే ఆకాశ్ దీప్ లేదా పేస్ ఆల్రౌండర్ కావాలనుకుంటే నితీశ్ కుమార్ రెడ్డిని ఎంచుకోవచ్చు. తుది జట్టులో ఎవరెవరు ఉంటారన్నది పక్కనబెడితే బుమ్రా ఉండగానే అనుకున్నంత ప్రభావం చూపని పేస్ విభాగం అతను లేకుండా ఏ మేర రాణిస్తుందో అన్న ఆందోళన అభిమానులను వెంటాడుతుంది. ఇంగ్లీష్ బ్యాటర్లు ముందు నుంచే ఊపుమీదుండగా తొలి టెస్టు విజయానంతరం వారి ఆత్మవిశ్వాసం రెట్టింపై ఉంటుంది. ఈ స్థితిలో వారికి కళ్లెం వేయడం తేలిక కాదు. కాకపోతే లీడ్స్తో పోలిస్తే ఎడ్జ్ బాస్టన్లో పరిస్థితులు బౌలింగ్కు, ముఖ్యంగా పేస్కు ఎక్కువగా అనుకూలంగా ఉంటాయి. ఈ సానుకూలతను భారత బౌలింగ్ దళం ఏ మేర ఉపయోగించుకుంటుందో చూడాలి. పేస్ దళానికి నాయకత్వం వహించనున్న సిరాజ్ మ్యాచ్లో కీలక పాత్రే పోషించాల్సి ఉంటుంది.